నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
భద్రాద్రి జిల్లా కొత్తగూడెంలో భారాస అధ్యక్షుడు మాజీ ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు జన్మదిన సందర్భంగా కేక్ కట్ చేసిన అనంతరం అన్నదానం చేసిన బీఆర్ఎస్ నాయకులు. ఈ సందర్భంగా బీఆర్ఎస్ పార్టీ నాయకులు కోనేరు సత్యనారాయణ మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్ర సాధకులు మాజీ ముఖ్యమంత్రి బీఆర్ఎస్ అధ్యక్షులు కేసీఆర్ 70వ జన్మదిన సందర్భంగా పోరాటాల పూరిటి గడ్డ కొత్తగూడెంలో తెలంగాణ కోసం పోరాటం చేసిన తెలంగాణ వాదులు బీఆర్ఎస్ పార్టీ నాయకుల ఆధ్వర్యంలో జన్మదిన వేడుకలు నిర్వహిస్తున్నట్లు తెలిపారు. కేసీఆర్ కలలు కన్న తెలంగాణ రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా కేసీఆర్ 10 ఏళ్ల పాలనలో అనేక సంక్షేమ వృద్ధి కార్యక్రమాల్లో ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకువెళ్లారని, ఈ క్రమంలో కాంగ్రెస్ పార్టీ అమలు కాని హామీలతో ప్రజలను మోసం చేసి అధికారంలోకి వచ్చిందని విమర్శించారు.
Sir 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 Chinni గారు, అన్నీ సార్. Okay, done done. ఏ నాని నాని ఆగు నాన్న, వెనక్కున్నానా? హలో, వెనక్కున్నా ఒకసారి. Okay okay sir. చాలా ఓకేనా?
కోసం కొట్లాడి పోరాడి అనేక సంవత్సరాలు రాదనుకున్న తెలంగాణను సాధించినటువంటి పెద్దలు, గౌరవనీయులు మాజీ ముఖ్యమంత్రి వర్యులు, బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు గౌరవనీయులు కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి 70వ జన్మదిన సందర్భంగా ఇవాళ కొత్తగూడెంలో పోరాటాలకి పురిటిగడ్డ ఇది. ఈ యొక్క గడ్డ మీద తెలంగాణ కోసం పోరాటం చేసినటువంటి అనేక మంది తెలంగాణ వాదులందరం కూడా ఇవాళ ఆయన యొక్క పుట్టినరోజును ఘనంగా జరపాలని చెప్పి ఇక్కడ కార్యక్రమం తీసుకున్నాం. ఏదైతే ఆయన కలలుగన్న తెలంగాణ 10 ఏళ్ళు ముఖ్యమంత్రిగా అనేక సంక్షేమ కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు చేసి ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్తున్న పరిస్థితుల్లో కాంగ్రెస్ పార్టీ అనేక అబద్ధాలు, అమలు కాని వాగ్దానాలు చేసి వాళ్ళ అధికారంలోకి వచ్చింది. ఇవాళ చూస్తా ఉన్నాం కొత్తగూడెంలో కానీ ఎక్కడైనా రాష్ట్రంలో విపరీతంగా ఎవరికి కూడా చెప్పకుండా పవర్ కట్ ఉంది. మరి ఆసరా పింఛన్లు 2 నెలలకు ఒకసారి కూడా రావట్లేదు. అదేవిధంగా ఏదైతే రైతులకి వేసంగి పంటకి ఇచ్చే ఆసరా ఏదైతే ఉందో రైతు బంధు, అది కూడా ఇంతవరకు చాలా ఏదో 1 ఎకరా 2 ఎకరాలు తప్ప అది కూడా వేసే పరిస్థితి లేదు. ఈ విధంగా అనేక వాగ్దానాలు చేసి వాళ్ళ ఆటో డ్రైవర్లు ఉన్నారు, పాపం దిక్కుతోచకుండా ఎటువంటి పరిస్థితులు ఉన్నారు. ఆటో డ్రైవర్లకు బస్సు ఫ్రీ చేసేపాటికి మరి ఆటో వాళ్ళు కూడా నెలకెత్తిస్తామని చెప్పి అది కూడా ఇవ్వకుండా ఇవాళ కాలయాపన చేస్తా ఉన్నారు. ఈ కాంగ్రెస్ పార్టీకి బుద్ధి చెప్పాలా? రేపు రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో మళ్ళా బీఆర్ఎస్ పార్టీని గెలిపిస్తేనే మీకు కేంద్రంలో బీజేపీ ఏ విధంగా బీజేపీ గ్యారంటీగా కేంద్రంలో వస్తుంది. అక్కడ ఏదైనా పనులు కావాలంటే టీఆర్ఎస్ పార్టీ, అధికారంలో వస్తే తప్ప ఇక్కడ మళ్ళా పార్లమెంట్ అభ్యర్థులు గెలవకపోతే అక్కడ కాంగ్రెస్ పార్టీ చెప్తే బీజేపీ వినదు కాబట్టి ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ గెలవాల్సిన అవసరం ఉంది. వీళ్ళు ఏదైతే వాగ్దానాలు చేశారో ఆ వాగ్దానాలు అమలు కావాలంటే మళ్ళా ప్రశ్నించే గొంతుగా కేసీఆర్ గారు, కేటీఆర్ గారు వారి నాయకత్వంలో ఇవాళ బీఆర్ఎస్ పార్టీ మళ్ళా తిరిగి పునరుజ్జీవనం చేసుకుని రాబోయే రోజుల్లో మళ్ళా అధికారంలోకి వస్తుంది. ఎవరు అదరపడదు. ఎంతమంది నాయకులు, కార్యకర్తలు, ఎంతమంది నాయకులు వెళ్ళినా ఏం కాదు. ఈ పార్టీ ఉద్యమంలో వచ్చిన పార్టీ ప్రజల్లో బలంగా ఉంది. ఇవాళ కూడా తప్పు చేశాం, కేసీఆర్ గారికి ఓటేయకుండా ప్రజలు బాధపడుతున్నారు. వ్యక్తుల మీద కోపం మీద తప్ప కేసీఆర్ గారి మీద ప్రేమ తగ్గలేదు. కాబట్టి రాబోయే రోజుల్లో ఇంకా ఉత్సాహంతో కేసీఆర్ గారు పనిచేసి ఇంకా ఆరోగ్యవంతంగా ఇంకా తిరిగి మళ్ళీ ఈ రాష్ట్రంలో బీఆర్ఎస్ పార్టీని తీసుకొచ్చి పేదవాడి అభివృద్ధి కోసం పనిచేయాలని చెప్పి ఆయనకు ఆరోగ్యాలు ఇవ్వాలని చెప్పి ఆ భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాం.
జై కేసీఆర్.
సిటీ వార్తలు సమాప్తం. నమస్కారం.